జరుగుతున్నప్పుడు కోర్టులో కమిటీ వారు ఇద్దరు మాత్రమే ఉండాలి, ఎవరు కూడా లోపల ఉండరాదు. అన్న ఎదురుగా కారు, అక్కడ కారు ఉంది. స్టేజ్ వెనుక కానీ అటు సైడ్ దూరంగా ఉంచుకోవాలి. కోర్టు ప్రాంగణానికి గల్లీకి వెహికల్స్ మొత్తం దూరంగా ఉంచుకోవాలి తెలియజేస్తున్నాం.
ఎస్ఐ గారికి వారికి సహకరించండి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి. ఎందుకంటే వాళ్ళు మాట మాటకి పక్కకు పొమ్మంటాం, మనం కాదంటాం, బాగుండదు. ఖచ్చితంగా వారు చాలా తిరుమల రెడ్డి గారు మన సుపరిచితులు. ఖచ్చితంగా వారికి సహకరించండి. పక్కన ఉండి ప్రశాంతంగా ఈ వీక్షణ చేయండి. 10 జతలు ఉన్నాయి. ఆ కోర్టు కూడా ఇంకేదైనా చిన్న చిన్న రాళ్ళు ఇట్లాంటి లోపలుంటే వాటిని పేడుండే అంటే దానికి ఒక జత ఉంటారన్న.